నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి మండలంలోని పంజాం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్, దళిత నాయకుడు అయిన ధనుంజయ్పై పట్టణంలోని ఒక వ్యక్తి దాడి చేసి గాయపరిచాడు. వివరాల్లోకి వెళ్తే ధనుంజయ్ ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న శివప్రియ హోటల్ను లీజుకు తీసుకొని నడుపుతున్నాడు. అదే కాంప్లెక్స్కి చెందిన లోకేష్ అనే వ్యక్తి టెంకాయలు పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. వీరి ఇద్దరి మధ్య అద్దె విషయంలో పాత కక్షలు మనసులో పెట్టుకుని ధనుంజయ హోటల్ దగ్గరకు వచ్చి కులం పేరుతో దూషించి కత్తితో అతనిపై దాడి చేశాడు. అక్కడున్న స్థానికులు ధనుంజయను చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆసుపత్రికి వెళ్లి గాయపడ్డ పంజాం ధనుంజయ్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు.
పంజాం ధనంజయ, నేను దొంతు రమేష్ వాళ్ళ దగ్గర హోటల్ లీజుకు తీసుకుని నడుపుతున్నాను. ఈరోజు మూడు గంటలప్పుడు లోకేష్ నాయుడు అనబడ్డ ఒక అబ్బాయి వచ్చి నా రూమ్ ఖాళీ చేపిస్తామని చెప్పి నువ్వు చెప్పామంటే, అయ్యా నేను నీ రూము నాకు తెలీదు, మీ టెంకాయలంగా నేను ఖాళీ చేయించేది అయ్యా, దొంతు రమేష్ వాళ్ళ దగ్గర నేను వాడుకున్నాను, నేను హోటల్ నడుపుకున్నాను, నీ రూమ్ నేనే ఖాళీ చేయించేదంటే చేపిస్తామన్నామంటారు. దాడి చేసిన తర్వాత చుట్టుపక్కల ఒక పదిహేను మంది వచ్చి పట్టుకొని నన్ను హోటల్కి తీసుకెళ్ళాడు. హోటల్కి తీసుకెళ్ళిన తర్వాత బయటకు వస్తే చంపేదానికి ప్రయత్నం చేశాడు. ఇంక వీళ్ళందరూ తోసేసి వాడిని పంపించేసిన తర్వాత నేను ఆత్మరక్షణ కోసం నేను మా వాళ్ళు కాపాడాను కాబట్టి ఆ నుంచి నేను హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. అందుకని అతను ఉద్దేశపూర్వకంగానే నన్ను చంపేదానికి ప్రయత్నంలో ఉన్నాడు. ఎందుకంటే కత్తి ఎత్తుకొని దాడి చేయడం అంటే అసలు అర్థమే కావటం లేదు. ఎందుకు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడో, ఎందుకు చంపాలని ప్రయత్నం చేస్తాడో అర్థం కావటం నాకు.
నా పేరు దూడల సుబ్బయ్య. నేను వెంకటగిరికి వచ్చినాను. వాటర్ భోంచేసుకుని పోయాను. భోంచేసుకుని బయటకు వచ్చినాను. బయటకు వచ్చిన తర్వాత ఆయన వాటర్లోంచి బయటకు వచ్చిన అతను కూర్చున్నాడు దగ్గర, ఇద్దరు కుర్చీలో కూర్చున్నాము. వీడు ఆ నుంచి లోకేష్ వచ్చాడు. అంటే పట్టుకుని సొక్కా పట్టుకున్నాడు. ఈ సొక్కా పట్టుకుని ఆయన కూడా సొక్కా పట్టుకున్నాడు. అప్పుడు నేను మధ్యలో పోయేటప్పుడు కత్తి ఎత్తుకొని దాడి చేసినాడు అతన్ని. అప్పుడు ఏమంటే కింద పడిపోయాడు ఆయన, ధనంజయ కింద పడిపోయినాడు. అప్పుడు వీడు కాలేజ్ పక్క పోయేటప్పటికి జనాలు వచ్చేసి కొన్ని దోసినారు. అది జరిగింది సార్.
మాది యాతలూరు. నేను మూడు గంటల సమయంలో పక్కన హోటల్ దగ్గర బండి పెట్టుకొని నిల్చున్నాను. అట్లా ఇట్లా లాడ్జ్ చేసి చూసేటప్పటికి ధనంజయాన్ని కొట్టేస్తున్నారు. అప్పుడు నా హోటల్ పేరు తెలియదు, వైష్ణవ్ హోటల్.
హోటల్ ఏ హోటల్ అని చెప్పు, ఏ హోటల్ దగ్గర ఉన్నావు అది చెప్పు.
ఆ హోటల్ లోపల పోయి ధనంజయాన్ని కొట్టి తోస్తున్నారు. అయితే నేను పోయేటప్పటికి నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఒక లీడరు, పెద్ద నాయకుడు ఎననేందుకు కొట్టడం అనేది నాకు బాధ వేసి బండి ఆడ పారేసి దెబ్బ దెబ్బ పరిగెత్తా. పరిగెత్తి వాళ్ళ మీద తిరుగుకునేటప్పటికి వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళు మా మీద తిరగబడ్డారు. అయినా మేము ఏందయ్యా కొట్టడం ఏంది అని అనేటప్పుడు కూడా కత్తి ఎత్తుకొని మా మీద అందరి మీద అలస ఆ రోడ్లు దాకా మమ్మల్ని తరవ తరవ మొదలుపెట్టాడు కత్తితో. ఇంకా మేమేమో ఏం చేయలేని పరిస్థితుల్లో గమనించినాం మేము అన్నాడు.